జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో సుగ్రీవుడు ఋష్యమూకానికి పరిగెత్తాడు. సుగ్రీవుడు నెత్తుటితో తడిసిపోయాడు. వాలి కొట్టిన దెబ్బలకు సుగ్రీవుడి ఒళ్ళంతా శిథిలమైపోయింది. ఇంకా వాలి వదలలేదు. సుగ్రీవుడు పారిపోతూ ఉంటే వాలి వెంటాడుతూ ఉన్నాడు. అప్పుడు సుగ్రీవుడు వాలి రాలేనటువంటి మతంగ మహాముని ఆశ్రమంలోనికి చొచ్చుకొని పోయాడు. వాలి వెంటాడుతూ ఉంటే సుగ్రీవుడు మతంగ మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళిపోయాడు. వాలి మతంగ మహాముని శాపము వల్ల భయపడి ఆశ్రమంలోనికి వెళ్ళలేదు. సుగ్రీవా తప్పించుకున్నావురా అని చెప్పేసి అక్కడి నుంచి వాలి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాముడు తన తమ్ముడితోని హనుమతోని సుగ్రీవుని దగ్గరికి వెళ్ళాడు శ్రీరామచంద్రుడు. రాముడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళేసరికి సుగ్రీవుడు రామచంద్రుణ్ణి చూసి తలదించుకొని దీనంగా రాముడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. రామా, నీ బలమేమిటో నాకు చూపించావు, వాలిని పిలవమన్నావు, శత్రువుతో నన్ను కొట్టించడానికే ఇదంతా చేశావా రామా? రామా, వాలిని నేను చంపను అని నువ్వొక్క మాట ముందే చెప్పి ఉంటే అసలు నేను వాలితో యుద్ధానికే వెళ్ళి ఉండేవాడిని కాదు కదా అని సుగ్రీవుడు దీనంగా అనగానే రాముడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. సుగ్రీవా నాయనా, శ్రూయతాం తాత క్రోధశ్చ వ్యపనీయతాం. నా మాట విను సుగ్రీవా, కోపం తెచ్చుకోకు. నేనెందుకు బాణము వెయ్యలేదో చెప్తా విను. సుగ్రీవా, అలంకారేనా అలంకారములో, వేషేనా వేషములో, ప్రమాణేనా ఒడ్డు పొడవులో, గతేన చ నడకలో, వీటన్నింటిలో నువ్వు వాలి ఒకే రకంగా ఉన్నారు సుగ్రీవా. ఓ సుగ్రీవా, అంతేకాదు, స్వరేణ కంఠస్వరము, వర్చసా చైవ వర్చస్సు, ప్రేక్షితేన చ చూపులు, విక్రమేణ పరాక్రమము, వాక్యైశ్చ మాటలు, ఇవన్నీ కూడా నీకు వాలికి ఈ విషయాలలో ఏమాత్రము భేదమే లేదు సుగ్రీవా.
అందుకనే నేను నిన్ను గుర్తు పట్టలేకపోయాను, అందుకే బాణం వెయ్యలేకపోయాను. సుగ్రీవా, నేను బాణము వేస్తే అది కనుక నిన్నే చంపేస్తే మొదటికే మోసమయ్యి ఉండేది కదా. ఓ సుగ్రీవా, నేనే ఒకవేళ బాణము వేసి ఉంటే, నీకేమైనా జరిగి ఉంటే నన్ను లోకమంతా తిట్టిపోసేది కదా సుగ్రీవా. అందులోనూ నీకు నేను అభయమిచ్చాను. అభయము ఇచ్చిన తర్వాత దత్తా అభయవధో నామా పాతకం మహతుచ్యతే. చంపటము అనేటటువంటిది, అభయం ఇచ్చిన తర్వాత చంపటం అనేటటువంటిది మహాపాతకమవుతుంది తెలుసా సుగ్రీవా. ఇన్ని కారణాల వల్ల నేను బాణం వెయ్యలేదు. సుగ్రీవా, నేను నీ ఆధీనములో ఉన్నవాడినయ్యా, నువ్వేం చెబితే అది చేస్తా. నువ్వే నాకు శరణం భవాన్, శరణుడివి. అయితే సుగ్రీవా, ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు మళ్ళీ వాలిని యుద్ధానికి పిలువు. ఇక ఇప్పుడు నా విషయములో ఏమాత్రము అనుమానించకు. ఈసారి ఖచ్చితంగా వాలిని చంపేస్తా. అయితే నేను నిన్ను గుర్తుపట్టడానికి వీలుగా అభిజ్ఞానం కురుష్వ, ఏదైనా ఒక అభిజ్ఞానాన్ని ధరించు గుర్తు కోసమని అని శ్రీరామచంద్రుడు సుగ్రీవుడితో మాట్లాడుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.